హాయ్ హలో అండి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే నల్లేరు పచ్చడి తయారు చేసుకుందాం ఈరోజు. ఈ నల్లేరుని కట్ చేయాలంటే చేతికి ఆయిల్ రాసుకోవాలి. ఎందుకంటే ఇందులో బ్లేడ్ బ్లేడులాగా రంపంలాగా ఉంటాయి ఎడ్జెస్ మాట, అవి గుచ్చుకొని మండుతాయి. సో అది మండకుండా ఉండాలంటే ఆయిల్ రాసుకుంటాం మంచిది. అయితే ఇందులో కాడలు మాత్రమే వాడుకుంటాము, ఆకులతో ఉపయోగం ఏం లేదు, తీసి పడేయాలి. నా సజెషన్ ఏంటి అంటే ఆయిల్ రాసుకున్నా కూడా నాకైతే చేతులు మండాయి. హ్యాండ్ గ్లౌజెస్ యూస్ చేస్తే బెటర్. అవేంటంటే ఆ ఎడ్జెస్ కొంచెం బాగా షార్ప్గా ఉంటాయి, రంపంలాగా అన్నమాట, రంపం ముళ్ళలాగా. మన కంటికైతే కనపడవు కానీ అది మండుతాయి బాగాను. నాకు అలానే మండినాయి, అందుకే చెప్తున్నాను అనమాట. సో చక్కగా ఆకులన్నీ తీసేసుకుని దానికి ఉన్న వేళ్ళలాగా ఉన్నాయి కదా నార లాంటివి అవన్నీ తీసేసుకుని ఇలాగా ఎక్కడ వీటిని ఎలా అంటే ఒక ములక్కాడ ముక్కల్లాగా చక్కగా కట్ చేసేసుకోవాలన్నమాట. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. ఈ నల్లేరు ఆరోగ్యానికి చాలా మంచిది. ఎముకల బలానికి, విరిగిపోయిన ఎముకలు అతుక్కోవడానికి కూడా చాలా యూజ్ అవుతుంది. అంటే అలానే దెబ్బతిన్న కణజాలం కూడాను మంచిగా మళ్ళీ రెడీ అవ్వడానికి కూడా ఇది చాలా యూజ్ అవుతుందంట. మన పూర్వీకులు తిన్న ఫుడ్ ప్రతిదీ మంచిదే. మన దగ్గరికి వచ్చేటప్పటికి ఆ ఫుడ్ మనం తింటలేదు నిజం చెప్పాలి అంటే. ఇవి లేతది అయితే కనుక జస్ట్ ఆ రంపంలాగా ఉన్న ఎడ్జెస్ ఉన్నాయి కదా నాలుగు వైపులా, అవి కట్ చేసుకుంటే సరిపోద్ది. ముదురుగా ఉన్నదైతే పైంది చెక్కేయడం అయితే బెటర్. ఇందులో చాలా పీసు ఉంటుంది. మన ములక్కాడకి ఎలా తీస్తామో అలా తీసేసుకుంటాం, బాగుంటుంది అన్నమాట. మా నానమ్మ చెప్పేవారన్నమాట, నేను నల్లేరు పచ్చడి కూడా తిన్నాను అని చెప్పేవారు. ఆవిడ చెప్పడమే కానీ నేను ఎప్పుడూ చూసింది అయితే లేదు నల్లేరు మొక్కను కూడాను. మా నానమ్మ ఎయిటీ త్రీ ఇయర్స్ బతికారన్నమాట. ఆవిడ చనిపోయే వరకు కూడాను కళ్ళజోడు యూస్ చేయలేదు, కళ్ళజోడు లేకుండానే చదివేవాళ్ళు. బీపీ షుగర్లు కూడా లేవు. మా నాన్నమ్మకి నలుగురు కొడుకులు పుట్టారు. వీళ్ళ నలుగురికి కళ్ళజోళ్ళు, బీపీలు, షుగర్లు ఉన్నాయన్నమాట. చూడండి ఆ రోజుల్లో ఫుడ్ ఎంత మంచి ఫుడ్ తీసుకునేటోళ్ళు వాళ్ళు. మా నానమ్మ చెప్పేది నల్లేరు పచ్చడి అని చెప్పేసి. మా నాన్నమ్మ చెప్పిన విధం నాకు గుర్తుండి అలానే ఈ పచ్చడి చేశాను. యాక్చువల్గా దీన్ని టమాటాతో కూడా చేసుకుంటారంట, బట్ నేను అలా కాకుండా మా నాన్నమ్మ నాకు చెప్పిన ప్రాసెస్లో అయితే చేస్తున్నాను. లేతవి మాత్రం జస్ట్ ఇలా అడ్జస్ట్ తీసేసుకుంటే సరిపోతుంది. మొత్తం అన్నిటిని ఇలానే చేసేసుకుని నీట్గా కడిగేసుకుని ముక్కల కింద కట్ చేసుకుని పెట్టేసుకుందాం. ఇప్పుడు దీనికి పచ్చడికి కావాల్సినవి తీసుకుందాము. ఎండుమిరపకాయలు యూస్ చేస్తున్నాను నేను. ఎండుమిరపకాయలు ఒక ఐదు ఆరు తీసుకున్నాను కారాన్ని బట్టి. తర్వాత రెండు స్పూన్ల ధనియాలు, ఐదు వెల్లుల్లిపాయలు, ఒక టీ స్పూన్ జీలకర్ర అన్నమాట. వీటిని అన్నిటినీ ఆయిల్ కొంచెం వేసి చక్కగా దోరగా వేయించుకోవాలి. ధనియాలు ఎంత వేగితే అంత కమ్మగా ఉంటుంది పచ్చడి. ఇది చెప్పాను కదా, దీన్ని టమాటా కూడా వేసుకుని చేసుకుంటారంట, బట్ నాకు తెలిసిన ప్రాసెస్ అయితే ఇదే, నాకు చిన్నప్పుడు మా నాన్నమ్మ చెప్పిన మాటల్లో. సో అలా నేను చేస్తున్నాను. ఇందులోకి పులుపుకి కొంచెం చింతపండు అవసరం అవుతుంది. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి తీసుకోండి, కొంచెం అంటే కొంచెం చాలు. దీన్ని వాటర్ పోసుకుని నానబెట్టుకుందాము. సో ఇందాక వేగిపోయిన ఎండుమిరపకాయలు అవన్నీ ఒక దాంట్లో ప్లేట్లో తీసేసుకున్నాం కదా, అదే మూకిట్లో కొంచెం ఆయిల్ వేసి ఈ నల్లేరు కాడలను అయితే వేపుకోవాలి. కొంచెం కొంచెం అంటే కొంచెం సాల్ట్ వేస్తే తొందరగా మగ్గిపోతాయి ఇవి. కొంచెం పచ్చివాసన పోయి మెత్తగా అయితే చాలు, తొందరగానే మగ్గిపోతాయి, ఎక్కువ టైం అయితే పట్టదన్నమాట. మీరు ఎప్పుడైనా నల్లేరు పచ్చడి తిన్నారా? తింటే దాని టేస్ట్ ఎలా ఉన్నది మీకు అన్నది నాకు కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసి చెప్పండి. ఇంకా ఇట్లాంటివి మనకి తెలియని చాలా ఉన్నాయి. అలా హెల్దీ ఫుడ్స్ అన్నీ కంపల్సరీ అయితే మనం తినాలి, తింటేనే ఆరోగ్యంగా ఉంటాం. ఈ రోజుల్లో ఈ రోజుల్లో ఊరికే అలవాటు పడిపోతున్నాము. ఇదివరకు వాళ్ళు ఎంత బలంగా ఉండేవాళ్ళు. ఇలా తీసుకున్నది మొత్తం చల్లారబెట్టుకుని మిక్సీ జార్లో వేసుకుని, ఇందాక సాల్ట్ వేసాం కదా, మళ్ళీ చూసుకుని అడ్జస్ట్ చేసుకుని వేసుకుని ఒక రౌండ్ మిక్సీ తిప్పేసుకోండి. కొంచెం కచ్చాపచ్చాగా అయిపోయాక తర్వాత ఇందాక చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ రసం కూడా అందులో పోసేసి మళ్ళీ మిక్సీ పట్టేసుకుంటే అంతే, పచ్చడి రెడీ అయిపోతుంది. దీన్ని ఇలా కాకుండా పోపుతో తింటే టేస్ట్ బాగుంటుంది. సో పోపుకు కావాల్సిన పదార్థాలన్నీ నేను ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకున్నాను. నా దగ్గర అయితే పప్పు నూనె ఉంది, సో నేను పప్పు నూనెలో పోపు వేస్తున్నాను. మీ దగ్గర మామూలు నూనె ఉన్నా ఓకే. ఆయిల్లో వేడెక్కనిచ్చి పోపు పదార్థాలు మొత్తం అందులో వేసేసి ఇంగువ వేసుకుంటే ఎప్పుడైనా సరే టేస్ట్ బాగుంటుంది, లేకపోయినా స్కిప్ చేయండి. నేనైతే ఇంగువ వేసాను. మొత్తం చక్కగా పోపు అంతా వేగిపోయాక ఈ పచ్చడి తీసుకెళ్ళి అందులో వేసేసి ఒక టూ మినిట్స్ అయితే మొత్తం కలిపేసాను అనమాట. మొత్తానికి పచ్చడి అయితే మంచిగా రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంది. దీన్ని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అంతేకాదండి, ప్రతిరోజు అన్నంలో ఫస్ట్ ముద్ద ఇది వేసుకుని తింటే ఆరోగ్యానికి మంచిది, టేస్ట్కి కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. బాయ్ బాయ్, మీ రమ్య.